చూస్తున్నారా చక్కగా క్యారేజీకి అండి ఇది. మా చిన్న అబ్బాయికి వెరైటీలు కావాలి, లేకపోతే తినడు, అందుకోసమని ఇలా చేశానండి నేనైతే. మీరు కూడా ఇలా కావాలంటే ట్రై చేయండి. కమ్మని వాసన అయితే వస్తుంది. ఈరోజైతే నేను తినను, తినకపోయినా మా పిల్లల కోసం చేసి పెట్టుకుంటా. చూసారా, కోడిగుడ్డు టమాటా తయారీ విధానం చూపిస్తా, చూసేసేయండి. చకచకా చూసి చకటకటకా చేసేసుకోండి. హాయ్ అండి, నేను ఈరోజు కోడిగుడ్డు కూర వండుతున్నాను. ఇదిగోండి, కోడిగుడ్డు కూర కోసం ముందైతే సాల్ట్ వేసా, కొంచెం లోతైనది తీసుకున్నాను, ఒక లోట సాల్ట్, ఉప్పు కారం పసుపు వేస్తాను చూడండి. ఉప్పు కారం పసుపు పొడి మసాలా వేసానండి. ఒక 3 కోడిగుడ్లు తెచ్చాను. 2 గుడ్లతోనే కూర వండుతా. ఈ 2 గుడ్లు పగల కొట్టేస్తా. ఈ 2 గుడ్లు కొట్టేసేసి బాగా బీట్ చేద్దాము. గుండె పునుగులు పాత్ర పెట్టాను. ఈలోపు మనము దాన్ని బీట్ చేద్దాం కోడిగుడ్డుని. చూసారా, ఇలా బీట్ చేసిన తర్వాత మనము ఏం చేస్తున్నామో తెలుసా? ఈ పొయ్యి మీద పెట్టే కదా, కాస్త ఆయిల్ వేద్దాం. కొంచెం అలా ఆయిల్ వేసుకొని దాంట్లో వేద్దాం. కోడిగుడ్డు టమాటా కూర రోజు ఒకేలా ఏం వండుకొని తింటామండి, అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా. చూసారా, 2 గుడ్లే వేసా, ఫుల్ అయిపోయిందండి. ఓయ్, ఈలోపు మనం ఈ 2 టమాటాలు, ఈ 2 పచ్చిమిరపకాయలు, ఈ 2 ఉల్లిపాయలు వేసేసేసి చక్కగా వీటిని ముక్కలు కోసేద్దాం సన్నగా. చూడండి, అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తే బాగుంటుంది కదా, చిన్ని చిన్ని ఆమ్లెట్లాగా వీటిని ఇలా వేసేసి చూసారా, ఇలా వేగుతాయి. పక్కనే ఇంకో బాండి పెట్టేసేసుకొని దాంట్లో మనము ఆయిల్ వేసుకుందాం కర్రీకి. కొంచెం ఆయిల్ వేసాను, కర్రీకి సరిపడానే లేండి, కొంచెం అనుకుంటాం కానీ కొంచెంతో అవ్వదు. ఆయిల్ వేడెక్కినాక కాస్త జీలకర్ర వేసేసాను. చూసారా, జీలకర్ర చిటపట అంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. దీనిలో ఇప్పుడు మనం పసుపు వేసేసుకుందాం, కాస్త పసుపు.
కాస్త సాల్ట్ వేసేస్తే మనకి ఉల్లిపాయలు మగ్గిపోతాయి. అలా మగ్గినాక టమాటా ముక్కలు వేసేద్దాం. చూసారా, ఇలా చక్కగా మగ్గిందండి. చూడండి, మగ్గినాక మనము ఉప్పు చూసుకోండి, నాకైతే సరిపోయింది. కొంచెం కారం వేస్తున్నా, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాయి కదా, కారం తక్కువే వేసాను. మీరు రుచికి సరిపడా చూసి వేసుకోండి. ఇలా మగ్గేటప్పుడు కారం వేసిన తర్వాత మళ్ళీ చిన్ని ఆమ్లెట్లు వేసేద్దాం. కూర కదా, కొంచెం మగ్గితే ఇలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా అయిపోయిందండి. లాస్ట్లో కాస్త పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. ఇంతేనండి, సింపుల్. చూసారా, 2 కోడిగుడ్డులతో 2 టమాటాలు, రెండే రెండు చిన్ని చిన్ని ఉల్లిపాయలతో మనం ఎంత కూర వండుకున్నామో చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ విధానం నచ్చితే ఒక్కసారి ట్రై చేసి మీ పిల్లలకి టేస్ట్ చూపించండి. మళ్ళీ ఇలాగే కావాలని అడుగుతారు. కొంచెం టైం కేటాయించాలండి. మనము చాలా ప్రేమగా తినాలి వంట అంటే కొంచెం టైం కేటాయిస్తే ఇంత బాగా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుందండి. నాకైతే వెరైటీలు అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఇలా ట్రై చేశాను. ఓకేనా? నచ్చితే ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా బాగా నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది.